ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేబినెట్లో ఆప్కాస్ రద్దు చేస్తామన్న అనాలోచిత నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని, జీవో నంబర్ రెండు సవరించి అందరికీ మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని కోరుతూ సోమవారం డీఆర్ఓకి ఆప్కాస్ యూనియన్ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆప్కాస్ రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర మాట్లాడుతూ ఆప్కాస్ రద్దు చేయటం వల్ల ఒక లక్ష ఇరవై వేల మందికి నష్టం జరుగుతుందని తెలియజేశారు. ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియామకాలు జరిపితే పారదర్శకత లోపించి నిజమైన మెరిట్ ఉన్న అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజకీయ ప్రమేయం మరియు ఇతర అనైతిక ప్రభావం పెరుగుతుందన్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ సరిగ్గా అమలు కాదని, అందువల్ల ప్రభుత్వమే నేరుగా నియామక ప్రక్రియ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ కార్పొరేట్ అవుట్సోర్సింగ్ సంస్థ ద్వారా ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన కేబినెట్ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకొని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రిక్రూట్మెంట్ నేరుగా డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్ పద్ధతుల ద్వారా నింపి నేరుగా జీతాలు ఇవ్వాలని, ఇప్పటి వరకు పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలో మార్చి ఆయా డిపార్ట్మెంట్లు నేరుగా జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆప్కాస్ యూనియన్ నాయకులు సుబాహన్, ప్రభాకర్ రెడ్డి, రవినందు, అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆప్కాస్ సంస్థను రద్దు చేయాలని చెప్పని ప్రభుత్వం ఇప్పటికే ఫిబ్రవరి నెలలో కేబినెట్ తీర్మానాన్ని ఆమోదం చేసింది. ఇది సరైనటువంటి నిర్ణయం కాదు. ఆప్కాస్ సంస్థను రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షా ముప్పై రెండు వేల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులుగా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ సంబంధించినటువంటిది, ఒకటో తారీఖు జీతానికి సంబంధించినటువంటిది ఆప్కాస్ సంస్థలో ఉండడం ద్వారా ఇవన్నీ కూడా ప్రయోజనాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈరోజు అవి రద్దు చేయడం ద్వారా మరొక వ్యక్తికి, ప్రైవేట్ ఏజెన్సీకి ఇవ్వాలని చెప్పని ఒక తుది నిర్ణయం అనేది జరగబోతా ఉంది. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పని సిఐటియు, అదేవిధంగా ఆప్కాస్ యూనియన్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజు ప్రైవేట్ వ్యక్తుల చేతులకు కనుక వెళ్ళకపోతే అది నెల రోజులకు జీతం వస్తుందా, రెండు నెలలకు జీతం వస్తుందా, మూడు నెలలకు జీతం వస్తుందా అని చెప్పని అనేది ఈరోజు ఆ ఆశగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది. ఈఎస్ఐ, పిఎఫ్ సంబంధించినటువంటి అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ రాబోతా ఉన్నాయి. కాబట్టి ఆప్కాస్ సంస్థనే ప్రభుత్వమే స్వయంగా నడిపించాలని చెప్పని అనేది ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జీవో నెంబర్ టూను జీవో నెంబర్ టూ కేవలం కొన్ని సంస్థలకు మాత్రమే వర్తింపజేసే విధంగా ఈరోజు ప్రభుత్వం జీవో నెంబర్ టూ తీసుకొచ్చింది. దాని ద్వారా మినిమం టైం స్కేల్ వర్తింపజేయడానికి అవకాశం ఉంది. ఆ జీవో నెంబర్ టూలో దాదాపు మూడు లక్షల మంది కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, ఆప్కాస్ ఇట్లా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ జీవో నెంబర్ టూను వర్తింపజేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా లక్షల మందికి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెరగడానికి అవకాశం ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అవి ఏమీ పరిష్కారం చేయకుండా ఆప్కాస్ను రద్దు చేసేస్తాం, అదేవిధంగా వర్క్ కాంట్రాక్ట్ వాళ్ళకి అందరికి కూడా ఆ కాంట్రాక్ట్ పేరుతో ఇచ్చేస్తామని చెప్పి నేను నిర్ణయం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మినిమం టైం స్కేల్ను ఈ రోజు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని తీర్పు ఇచ్చిందో, ఆ తీర్పు ప్రకారం మినిమం టైం స్కేల్ను ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పని అనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం గతంలో ఎంతో మేలు చేస్తాను అవుట్ సోర్సింగ్ వర్క్ కాంట్రాక్టర్లకు అని చెప్పి అని చెప్పి వచ్చిన ప్రభుత్వం ఆప్కాస్ని రద్దు చేస్తాను, మళ్ళీ అవుట్ సోర్సింగ్ తీసుకురావస్తా ఉన్నాను అని చెప్పి చెప్పడం చాలా చాలా హేమమైనటువంటి చర్య. ఎందుకంటే చంద్రబాబు గారు ఇంతకుముందు విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు, విజన్ ఫార్టీ ఫైవ్ అన్నారు, అభివృద్ధి పథంలో పోవాలన్నారు. అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలంటే ముందర తీసుకెళ్ళడమా వెనక్కి తీసుకురావడమా అనేది ఆలోచన విధానం లేదు.
ఆప్కాస్ ని గవర్నమెంట్ వ్యవస్థ మనం కరోనా టైంలో చూసాం, ప్రైవేట్ హాస్పిటల్ ఆదుకున్నాయా, ప్రభుత్వ హాస్పిటల్స్ ఆదుకున్నాయా అనే విషయం. ప్రభుత్వం దగ్గర ఉన్న దాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించాలి. నువ్వు ఆప్కాస్ని రద్దు చేయాలంటే మేము ఆప్కాస్లో ఉండాలని కోరుకోవడం లేదు. Minimum time scale time scale ఇస్తానని చెప్పారు, టైం స్కేల్ చేయి, లేదా రెగ్యులర్ చేయండి, లేదంటే ఎంటీఎస్ అన్న అమలు చేయండి, లేదంటే సమాన పనికి సమాన వేతనం అనండి. ఇవేమి ఇవ్వకుండా, ఇవేమీ చెప్పకుండా రద్దు చేస్తామని చెప్పి చెప్పడం అనేది చాలా హేమమైన చర్య. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేమందరం ఆప్కాస్ యూనియన్ గా వేడుకోవడం ఏంటంటే, ఆప్కాస్ ని రద్దు చేయడం వల్ల మాకేం అభ్యంతరం లేదు. రద్దు చేస్తే మినిమం టైం స్కేల్ అమలు చేయండి, లేదంటే ఎంటీఎస్ అయిన విధానాన్ని అమలు చేయండి, లేదంటే జీతాలన్నా పెంచండి. ఇవేమి చేయకుండా మాత్రం ఆప్కాస్ని రద్దు చేయొద్దండి. అవుట్ సోర్సింగ్ చేయడం వల్ల మాకు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ జీతాలు సక్రమంగా పడడం కానీ జరగదు. గతంలో మేము అవుట్ సోర్సింగ్ లో ఉన్నప్పుడు జీతాలు సక్రమంగా పడేవి కాదు, పిఎఫ్ ఈఎస్ఐ కట్టేవాళ్ళు కాదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని చెప్పని చెప్పనేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటాం.